ఇది లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. ఇలా రొయ్యల్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు రొయ్యల కర్రీ రెసిపీ కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా ఒక ఆడది ఇంట్లో ఉంటుందంటే ఏముందిలే ఇంట్లోనే ఉంటుంది కదా అదే చేసుకుంటుందిలే అనే ఇదితో చెప్పేసి వెళ్ళిపోతారు కొంతమంది మగవాళ్ళు. అందరు ఇలాగే ఉంటారని చెప్పట్లే, కొంతమంది అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక ఆడది ఇంట్లోనే ఉంటుందంటే తిని కూర్చోట్లేదండి. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని తినిపించి వాళ్ళ స్నానాలు చేపించి స్కూల్లో దిగబెట్టి ఇంటికి వచ్చి వంట పని చేసుకొని ఇంట్లో పని చేసుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు పడుకుంటే కానీ రెస్ట్ దొరకదు మాకు. అలా ఆఫీస్ నుంచి వచ్చిన భర్తకి ప్లేట్లో అన్నం పెట్టి చేతిలో ఇస్తే వాళ్ళ నోటి నుంచి వచ్చే మాట ఏంటంటే, అబ్బా ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైంది, అది బాలే ఇది బాలే అని వంకలు పెడతారు. ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.